నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఆడపిల్లలకు, మహిళలకి వక్షోజము రొమ్ము సైజు శరీరానికి ఎత్తుకు తగ్గ, శరీరానికి తగ్గ సైజులో ఉంటే అందాన్ని అవి సమకూరుస్తాయి. కొంతమంది నాకు రొమ్ములు చిన్నవిగా ఉన్నాయని బాధపడుతుంటే, నాకు నిమ్మకాయ సైజులోనే ఉన్నాయి రొమ్ములని బాధపడుతుంటారు కొంతమంది ఆడపిల్లలు. ఇంకా కొంతమంది వాళ్ళు మాట్లాడుకుంటుంటారు పిల్లలు, నీకు నిమ్మకాయ అయితే నాకు గుమ్మడికాయ సైజులో ఉన్నాయి చూడు ఎంతలా ఉన్నాయో, నాకు అసహ్యంగా ఉన్నాయి అని చెప్పి మరొక ఆడపిల్ల బాధపడుతూ ఉంటారు. ఒకరికేమో చిన్న సైజు, ఒకరికేమో పెద్ద సైజు. ఈ పెద్ద సైజు ఉండటానికి గల కారణాలు ఏంటంటే, ఇది వంశపారంపర్యంగా వస్తుంది. అమ్మ, అమ్మమ్మ వాళ్ళు కూడా ఏం పర్వాలేదే మనవరాలా, నాకు అంతేలే, అదిగో అమ్మకు కూడా అంతే, అమ్మమ్మ అమ్మ ఇద్దరు చెప్పి పర్వాలేదు నువ్వేం బెంగ పెట్టుకోబాకు, మాకు ఇలాగే ఉన్నాయి, ఇది వంశము, మనకి జన్యుపరంగా లావుగా ఉంటాయిలే, నువ్వేం టెన్షన్ పడద్దు అని కొంతవరకు చెప్తారు. ఒకటి కుటుంబ పరంగా అలా జరుగుతుంది. రెండోది, ఈ రొమ్ము సైజు పెరగటానికి కారణం కొవ్వే. అక్కడేమి కండం ఏమి ఉండదు, కండరం ఉండదు, కండ కాదు అది, కొవ్వే. శరీరంలో మిగతా భాగాల్లో కొవ్వు పెరిగి బరువు పెరిగినప్పుడు ఇక్కడ కూడా కొవ్వు పెరుగుతుంది, రొమ్ములు వక్షోజాలు లావు అవుతాయి. పొట్టలో కొవ్వు చేరినప్పుడు, పిరుదల్లో కొవ్వు చేరినప్పుడు, తొడలో కొవ్వు చేరినప్పుడు సహజ సిద్ధంగా రొమ్ముల్లో కూడా వక్షోజాలు ఆ సైజు పెరుగుతాయి. సైజు పెరిగినప్పుడు ఆ బరువుకి వేలాడిపోతాయి. బరువు పెరుగుతుంది, ఆ బరువు అంతా కొవ్వే కిందకి వేలాడతాయి. కనుక సైజు పెరగటం ఒకటి అయితే కిందకి వేలాడిపోతాయి. దీనివల్ల వాళ్ళు వేసుకునే ధరించే బట్టలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. తర్వాత ఉపయోగించే బ్రాలు కూడా సరిగా ఆ సైజు సరిగా ఫిట్ కాకపోవటం, తర్వాత నడుస్తున్నప్పుడు ఇవి ఈ బరువుగా ఉన్నాయి, భారీగా ఉన్న వక్షోజాలు ఊగుతూ ఉంటాయి. ఊగటమే కాదు, కొంతమంది బరువుగా ఫీల్ అవుతారు, ఆ వక్షోజాల్ని బరువు మోసినట్టుగా ఫీల్ అవుతారు. ఇంకా కొంతమంది ఆత్మన్యూన్యతకు లోనవుతారు. ఏంటి నాకు ఇంతలా ఉన్నాయి, ఇంత చిన్న వయసులో ఇలా ఉన్నాయి అని చెప్పి విమర్శలకు గురవుతుంటారు. పక్క వాళ్ళు వీళ్ళని చూసి కొద్దిగా విమర్శలు చేస్తుంటారు.
దాంతో కూడా మానసికంగా కొంత ఇబ్బంది కలుగుతుంది. సరే, గర్భము ధరించిన తర్వాత రొమ్ము సైజు, వక్షోజం సైజు పెరగటం సహజ సిద్ధం, హార్మోన్ల ప్రభావాలు పెరుగుతుంది. తర్వాత పిల్లవాడికి పాలిచ్చేటప్పుడు పాల ఉత్పత్తి, వక్షోజాల అందమే కాకుండా శిశువుకి పాలిచ్చే దానికి ఆ పని ఉంది కనుక పాలిచ్చే ప్రక్రియలో వక్షోజం సైజు పెద్దగా అవుతుంది. అవి రెండు మళ్ళీ సహజ సిద్ధంగా మళ్ళీ పాలు ఇవ్వటం మానేసిన తర్వాత సహజ స్థితికి వచ్చేస్తాయి. కొంతమంది ఆడపిల్లలు బరువు ఎక్కువ ఉంటారు, పీరియడ్స్ సక్రమంగా రావు. ఓ నెల వస్తే వస్తే ఒక నెల రాదు, వచ్చినా 15 రోజులకు ఒక నెల అయితే ఇంకో నెల 45 రోజులు. ఈ విధంగా క్రమం తప్పి రావటము, వచ్చినప్పుడు పొట్టలో తీవ్రమైన నొప్పి ఉంటుంది. ఇటువంటి వాళ్ళు అల్ట్రాసోనోగ్రఫీ అనేది పొట్టకు చేయించుకోవాలి. అల్ట్రాసోనోగ్రఫీ స్కానింగ్ చేస్తే అండకోశములో నీటి బుడగలు ఉంటాయి. ఈ అండకోశములో నీటి బుడగలు ఉండటాన్ని పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అంటారు, PCOS. ఈ PCOS ఉన్న వాళ్ళకు కూడా వక్షోజము సైజు చాలా పెద్దదిగా ఉండే అవకాశం ఉంది. ఇది ఎలా, ఈ సమస్యని అధిగమించడం ఎలా? అసలు ముందు మనం ఎంత ఎత్తున్నాం, ఎంత బరువు ఉన్నాయని చూసుకోవాలి. బాడీ మాస్ ఇండెక్స్ అనేది 18-25 మధ్యలో ఉండాలి. ఆ 25 కంటే పైన ఉంటే BMI మనం స్థూలకాయం, బరువు తగ్గాలి. బరువు తగ్గాలంటే ఏం చేయాలి? ఈ ఆడపిల్లలు fast food, junk food, noodles, fried rice, పిజ్జాలు, బర్గర్లు, ఇక బేకరీ ఫుడ్లు, బిస్కెట్లు, కేకులు, పాస్తాలు, కుకీసు, పూర్తిగా మైదాతో చేసిన వస్తువులన్నీ మానేయాలి. చాలామంది ఆడపిల్లలు చిన్న వయసులోనే ఐస్ క్రీములకి, కూల్ డ్రింక్స్కి అలవాటు పడిపోయి ఉంటారు. కూల్ డ్రింక్స్ పూర్తిగా మానేయాలి. ఐస్ క్రీములు, డార్క్ చాక్లెట్ కూడా స్వస్తి పలకాలి. నూనెతో నెయ్యితో చేసిన స్వీట్లు అధికంగా తినకూడదు. బరువు తగ్గితే ఆటోమేటిక్గా పొట్టలో కొవ్వు కరిగిందంటే, తొడల్లో పిరుదల్లో కొవ్వు కరిగిందంటే వక్షోజంలో ఉండే కొవ్వు కరిగిపోతుంది, మళ్ళీ యథాతథ స్థితికి వచ్చేస్తుంది.
మనం వాడే బియ్యం కూడా తెల్ల బియ్యం కాకుండా బ్రౌన్ రైస్ కానీ, మణిపూర్లో పండించే బ్లాక్ రైస్ కానీ వాడాలి. నీరు ఎక్కువ తీసుకోవాలి. 3 నుంచి 5 లీటర్లు నీళ్లు తాగాలి. ఆకుకూరలు ఎక్కువగా తినాలి. తాజా పండ్లు, ఏ సీజన్లో ఉండే పండ్లు ఆ సీజన్లో. చిరుధాన్యాలు రాగి, జొన్న, సజ్జ, కొర్రలు ఇవన్నీ కూడా ఒక పూట బ్రౌన్ రైసు, బ్లాక్ రైస్ తీసుకున్నాం, మరొక పూట చిరుధాన్యాలతో చేసిన మల్టీగ్రెయిన్ పిండితో 2 రొట్టెలు చేసుకుంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టుకుని బాదం, పిస్తా, ఖర్జూరా, కిస్మిస్, అంజీర్, ఆక్రూట్, వాల్నట్ ఇవి వాడటం వల్ల బరువు తగ్గే గుణం ఉంటుంది. ఈ ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. బరువు తగ్గకుండా మనం ఏమి ఆశించాల్సిన అవసరం లేదు. ఇక వ్యాయామం, యోగా, ప్రాణాయామము, ధ్యానం చేయాలి. వ్యాయామం ఎవరైతే జాగింగ్ చేసి చెమట పడుతుందో వాళ్ళకి సైజు తగ్గిపోతుంది. అయితే జాగింగ్ చేసేటప్పుడు, వ్యాయామం చేసేటప్పుడు మీ సైజుకు సరిపడా బ్రా వాడవలసిన అవసరం ఉంది. సరిగ్గా ఫిట్ అయ్యే బ్రా వాడాలి. కొంతమంది స్వీయ అనుభవంతో చెప్పారు, మెట్లు ఎక్కటం ద్వారా, దిగటం వల్ల కాదు, మెట్లు ఎక్కటం అనే వ్యాయామం చేయటం ద్వారా వక్షోజాల సైజు తగ్గిపోయిందని చెప్పారు. తర్వాత ఈ కొవ్వు కరగటానికి ఒక కఠోర దీక్ష నియమం పాటిస్తే, ముఖ్యంగా బిఎంఐ 25 దాటి స్థూలకాయము, భారీకాయం ఉండేవాళ్ళు ఈ ఆహార నియమాలు, ఒక ఋషులు మునులు తినే శాకాహారము కఠోరమైన దీక్ష పాటిస్తే వక్షోజం సైజు తగ్గిపోతుంది. ఉదయం నిద్రలేవగానే 1 లీటర్ గోరువెచ్చటి నీళ్ళు, యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేసిన తర్వాత మరొక లీటర్ నీళ్ళు అయిన తర్వాత 10 గంటలకు వెజిటబుల్ జ్యూస్, కీరా దోసకాయ, క్యారెట్, టమోటా, బీటు, సొరకాయ, పొట్లకాయ, బీరకాయ ఇవన్నీ కలిపి ఒక పావు లీటర్ వెజిటబుల్ జ్యూస్ తాగాలి. వెజిటబుల్ జ్యూస్ రుచి కోసం తేనె, నిమ్మరసం కలుపుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత 12 1 గంట మధ్యలో మొలకలు, పెసలు, శనగలు, బొబ్బర్లు, ఈ మొలకలు రుచికరంగా చేయటం కోసం కొంచెం ఈ దానిమ్మ గింజలు కానీ, ఎండు ద్రాక్ష కానీ, లేదు ఎండు ఖర్జూరాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి కలుపుకుంటే రుచికరంగా ఉంటాయి. మొలకలు మనకి మీకు నచ్చిన పండ్ల మిశ్రమం, రకరకాల పండ్లు, జామ, పుచ్చకాయ, కర్బూజకాయ, బొప్పకాయ, ద్రాక్ష, అన్ని రకాల పండ్ల మిశ్రమం తీసుకోవాలి. పొట్ట నిండా తినచ్చు. పండ్లు మొలకల వల్ల బరువు పెరగరు. మొలకల్లో కేవలం మాంసకృతులే ఉంటాయి. సాయంత్రం 4 గంటలకి మళ్ళీ ఒక గ్లాసు ఫ్రూట్ జ్యూస్, పండ్ల రసం కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, లేదా చెరుకు రసం కానీ, పండ్ల రసం ఏదైనా తాగొచ్చు. బత్తాయి రసం, పైనాపిల్ రసం, యాపిల్ రసం, మీకు నచ్చిన రసం రోజుకు ఒక రసం తాగొచ్చు. రాత్రి 6-7 గంటల మధ్యలో డ్రై ఫ్రూట్స్ నానబెట్టిన బాదము, పిస్తా, అంజీర్ ఇవి నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తినాలి. డ్రై ఫ్రూట్స్ బదులుగా ఒకరోజు sweet corn, American sweet corn ఉడకబెట్టుకుని దాన్ని లేదా కాల్చుకుని తినచ్చు. స్వీట్ కార్న్లో అది బరువు తగ్గించే గుణం ఉంటుంది. మనము కుక్కర్లో ఉడకబెట్టుకోవచ్చు, మైక్రోవేవ్లో ఉడకబెట్టుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా ఉడకబెట్టుకోవచ్చు. మరొక రోజు, ఒకరోజు స్వీట్ కార్న్, ఇంకో రోజు ఈ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్, వాటితో పాటు మళ్ళీ ఫ్రూట్స్ మిశ్రమం, రకరకాల పండ్ల ముక్కలు తీసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్లో బాదం పప్పు, పిస్తాలే కాకుండా గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు, లేదు సన్ఫ్లవర్ అంటే పొద్దు తిరుగుడు పువ్వు గింజలు మార్కెట్లో దొరుకుతాయి. వాటిని కూడా నానబెట్టి 2 చెంచాలు ఈ పొద్దు తిరుగుడు పువ్వు గింజలు కానీ, గుమ్మడి గింజలు కానీ, వాటర్ మెలన్ అంటే పుచ్చకాయ గింజలను కూడా కలుపుకొని తినచ్చు. ఈ విధంగా అసలు దీంట్లో వంట వండిన ఏం లేవు, నూనె లేదు, ఉప్పు లేదు, కారం లేదు, పొయ్యి మీద పెట్టి వండింది ఏమీ లేదు. ఈ రకమైన శాకాహారము ఇది ఋషులు మునులు హిమాలయాల్లో తపస్సు చేసుకునే వాళ్ళు తినే ఆహారం. ఇటువంటి ఆహారము ఒక్క నెల తింటే మీ వక్షోజాలు, రొమ్ములు మీరు కోరిన విధంగా బ్రహ్మాండంగా మీ యొక్క ఎత్తుకు తగ్గ, మీ సౌష్ఠవానికి తగ్గ అందంగా రూపొందుతాయి. కొవ్వే కరగటం, ఆ కొవ్వు కరిగిస్తే మళ్ళీ అవి యథాతథ స్థితికి వస్తాయి. ఇంకొక అనుమానం ఉండొచ్చు, కిందకి జారిపోయినాయండి, సాగిపోయినాయి అంటే వ్యాయామాలు చేయటం ద్వారా మళ్ళీ యథాతథ స్థితికి వచ్చేస్తాయి. యోగా ప్రాణాయామము, యోగా ఎక్సర్సైజుల ద్వారా, షోల్డర్ ఎక్సర్సైజ్ చేయటం ద్వారా యథాతథ స్థితికి వచ్చేస్తాయి. కనుక ఎవ్వరు కూడా మానసికమైన ఆందోళనకు గురవ్వద్దు.
ఎవరు విమర్శించినా పట్టించుకోవద్దు. మీలో ఆత్మ సంకల్పం ఉండి నా వక్షోజాల సైజు తగ్గించుకోవాలి సహజ సిద్ధంగానే మీలో పట్టుదల ఉంటే తగ్గిపోతాయి. ఇక అన్ని మార్గాలు మనం ఉపయోగించిన తర్వాత కూడా తగ్గకపోతే 1000 మందిలో ఒక్కరికి అవసరం ఉంటుంది. అప్పుడు ప్లాస్టిక్ సర్జన్ రంగంలో దిగి ఈ సైజును తగ్గించడానికి శస్త్రచికిత్స చేస్తారు. సాధారణంగా శస్త్రచికిత్స అవసరం ఉండదు. ఇది ఒక మార్గం ఉందని మీకు చెప్పటం కోసమే చెప్తున్నాను, కానీ ఎవ్వరూ కూడా వక్షోజం సైజు తగ్గించుకోవటానికి ప్లాస్టిక్ సర్జరీ కోసం మనం వెళ్ళకూడదు. అది ఆఖరి మార్గము. సహజ సిద్ధమైన మార్పుల ద్వారానే తగ్గించుకోవచ్చు. PCOS, అండకోశంలో నీటి బుడగలుంటే ఎండోక్రైనాలజిస్ట్ని సంప్రదించండి, గైనకాలజిస్ట్ని సంప్రదించండి. ఆ PCOS పరిష్కారం అయితే ఈ వక్షోజాలు మళ్ళీ తిరిగి యథాతథ స్థితి, మీకు అందంగా ఉండే సైజుకి మళ్ళీ తిరిగి వచ్చేస్తాయి.